లాస్ట్ మంత్ మన ఆశ్రమానికి పోలీస్ ఎంక్వైరీ వచ్చారండి. ఎందుకు వచ్చారు అన్నట్లు అడిగితే సిఐ గారు పంపించారు అన్నట్లుగా చెప్పారు. ఇంకొచ్చారు, వృద్ధులను పలకరించారు, అన్నీ చూశారు, వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళు ఏమీ చెప్పలేదు, నేను ఏం అడగలేదు, గమ్మునుండిపోయినాము. కాకపోతే ఈ మధ్య కాలంలో సిఐ గారితో వేరే పని పడింది నాకు. సిఐ గారు ఆఫీస్కి వెళ్ళాను. నా పని కంప్లీట్ అయిన తర్వాత సార్ని అడిగాను అనమాట. సార్, ఈ మధ్య కాలంలో మన వాళ్ళు వచ్చారు కదా, ఎంక్వైరీ వచ్చారు కదా మన ఆశ్రమానికి, ఎందుకు వచ్చినట్లు అన్నట్లు అడిగితే తను చెప్పిన మాట ఏమంటే, అమ్మ మీ మీద ఆకాశరామన్న ఉత్తరాలు వచ్చే బ్యాడ్గా, అంతేకాకుండా కొన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మిమ్మల్ని ఎంక్వైరీ చేయమని క్వశ్చన్ చేశారు, దానికని ఈ విధంగా చేశాము. ఫైనల్గా మా ఎంక్వైరీలో తెలియంది ఏమంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ కూడా జినైన్గా చేస్తున్నారు అన్నట్లుగా తెలియంది, కాబట్టి మిమ్మల్ని మీకు ఏం చెప్పలేదు అన్నట్లుగా చెప్పారు. ఈ ఆకాశరామన్న ఉత్తరాలు రాసింది ఎవరు అని నాకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసండి. ఇది కొత్త ఏం కాదండి, మా పెద్దమ్మాయి పెళ్ళప్పుడు కూడా పెళ్లి కొడుక్కి ఆకాశరామన్న ఉత్తరాలు వేశారనమాట. వాళ్ళు కూడా అప్పుడు ఆ లెటర్ని నమ్మకుండా మా పెద్దమ్మాయిని చేసుకున్నారు. మూడు సంవత్సరాల తర్వాత అడిగి మరీ చిన్న అమ్మాయిని కూడా వాళ్ళ చిన్న కొడుకు చేసుకున్నారు. దాన్ని బట్టి అర్థమవుతుంది మంజులమ్మ అంటే ఏమి అని.